Court Honourable Chief Justice Associate Justice నేను వేసిన పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ బిల్లుని చాలా సీరియస్గా తీసుకున్నాను. ఇప్పుడు పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ తరఫున పోటీ చేసి కాంగ్రెస్లో చేరడం టెన్త్ షెడ్యూల్ ప్రకారం, చట్ట ప్రకారం అది విరుద్ధం, అవినీతి. వెంటనే వారిని డిస్క్వాలిఫై చేయాలి అన్న దాని మీద వాదనలు విని, ఒకటి, తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి గవర్నమెంట్కి ఎందుకు వీళ్ళు చేర్చుకున్నారు, రెండు, ఎలక్షన్ కమిషన్ ఎందుకు యాక్షన్ తీసుకోలేదు, మూడు, అసెంబ్లీ స్పీకర్ ఎందుకు యాక్షన్ తీసుకోలేదు, నాలుగు, ఈ పది మంది ఎమ్మెల్యేలు ఏ కారణాన్ని బీఆర్ఎస్ తరఫున పోటీ చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. Your honour, ఇది ఇండియాలో ఉన్న మోస్ట్ కరప్షన్. ఇండియా సర్వనాశనం అవడానికి ఒకే ఒక రీజన్, పొలిటికల్ కరప్షన్. పశువుల్లాగా సంతలో అమ్ముడు పోయినట్టు డబ్బులకో పదవులకో అమ్ముడు పోతున్నారని అందరికీ తెలుసు. ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్నప్పుడే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ లో జూన్ ట్వెల్త్ని అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పు చూస్తే షాక్ అవుతాం మనం. ఒక ప్రధానమంత్రిని చూడకుండా నువ్వు ఒక ఎంపీగా పార్లమెంట్కు వెళ్ళినప్పటికీ ఓటు హక్కు వేయకూడదు, ఓటు హక్కు లేదు. అదే నేను ఇంటర్మ్ ప్రేయర్ ఏమడిగానంటే ఆనరబుల్ హైకోర్టు గారిని, ఈ దేశం మారాలి అంటే ప్రజలకు ఎలక్షన్ల మీద మళ్ళా విశ్వాసం రావాలి అంటే మరలా educated I A S, I P S, I R S, I F S, retired judges, students మరలా యాభై శాతం ఇప్పుడు ఓట్లు వేయట్లేదు. వారు ఓట్లు వేయాలి అంటే చట్టాన్ని వారి చేతిలో తీసుకున్నది కొట్టేసి ఎంత పెద్ద ఈ ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా చట్ట విరుద్ధంగా వారు తీర్పుని వారి తీరుని ఖండించి, తీర్పు అంటే ఏంటి, బీఆర్ఎస్ తరపున పోల్చేసి కాంగ్రెస్ లో చేరడం. అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పన్నెండు మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ లో చేరడం, టీడీపీ ఇరవై ముగ్గురు టీడీపీలో చేరడం, వైఆర్ఎస్. ఇలాగా మన ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు అమ్ముడు పోతున్నది క్లియర్ గా కనబడుతుంది. దీనికి ఎవరు కూడా ఖండించట్లేదు. ఒకవేళ మీడియాలో వాళ్ళు వీళ్ళు ఖండించినా వాళ్ళు చేస్తున్న పని బుద్ధులేందే కనుక కోర్టు ప్రకారం, చట్ట ప్రకారం వారికి నోటీసులు పంపించి నాలుగు వారాల్లో మీ పది మంది ఎమ్మెల్యేలు ఎందుకు జాయిన్ అయ్యారు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి? స్పీకర్ ఎందుకు వారిని డిస్క్వాలిఫై చేయలేదు? ఎలక్షన్ కమిషన్ ఇలాంటివి తెలిసి చూసి చూడనట్టు ఎందుకు ఉంటుంది? దేశం రక్షించబడాలి అంటే చైనా, అమెరికా ఈ రోజు నెంబర్ వన్ నెంబర్ టూలు అవడానికి కారణం ఏంటంటే మన దేశంలో ఉన్న తెలివైన వారు, చైనా కంటే అమెరికా కంటే తెలివైన వారు. ఈ రోజు మనం వంద దేశాల నుంచి అప్పు అడుక్కుంటున్నాం, వారు వంద దేశ చైనా వంద దేశాలకు అప్పిస్తుంది. కారణం ఏంటంటే అక్కడ అనేక ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ పొలిటికల్ కరప్షన్ లేదు. అమెరికాలో మూడు వందల స్టాంపులు, మూడు వందల డాలర్ల స్టాంప్ తీసుకున్నోడికి ఎనిమిది సంవత్సరాలు జైలు శిక్ష ఇచ్చారు ఒక మెంబర్ ఆఫ్ కాంగ్రెస్, ఒక ఎమ్మెల్యే ఒహాయోలో. ఇక్కడ మూడు లక్షలు దోచుకున్నోడు, కొంతమంది ముఖ్యమంత్రులు లక్షల కోట్లు దోచుకున్నోళ్ళు, ప్రధానమంత్రులు వేల కోట్లు దోచుకున్నోళ్ళు, ఎమ్మెల్యేలు. ఇది బిజినెస్ అయిపోయింది. దీన్ని అరికట్టాలి అంటే Honourable High Court, we pray, we thank that they have taken a right decision since nineteen seventy-five June twelfth in four weeks. Doesn't matter who the M L As are, M Ps are, leaders are, all have to be accountable to the Honorable Court to save democracy, to save constitution, to save and restore voters, the public confidence. Thank you. God bless you. Thank you.